అందరికీ నమస్కారం. టచ్లో ఉన్న విశ్లేషణాత్మక సంఘం GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను జాగ్రత్తగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మేము కంపెనీ ప్రస్తుత పనితీరును సమీక్షిస్తాము. PayPal Holdings INC, ticker PYPL. ఈ సమీక్ష ఆ సమయంలోని ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. మార్చి 27, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ PayPal Holdings INC ఉపవర్గానికి చెందినది. పేమెంట్స్ 62 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో 5.5. ఉపవర్గం యొక్క సగటు 0.9 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తంగా చూద్దాం. మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు. కంపెనీకి 5.5 స్కోరుకు వ్యతిరేకంగా PayPal Holdings INC company stock ధర యొక్క కదలికను పోల్చడం. PayPal Holdings INC మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. PayPal Holdings INC 8% dynamics చూపించింది. 16.9% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గమనించాలి. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ PayPal Holdings INC విలువ $69.23 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1835 బిలియన్. PayPal Holdings INC 3.772% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $20.36 బిలియన్లుగా అంచనా వేయబడింది. $212 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో PayPal Holdings INC 9.622% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా PayPal Holdings INC stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 3.772%. పుస్తకం విలువ 9.622%.
ఇది మారకపు విలువ వాటా కంటే 155% ఎక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు $11.81 బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో 58%. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభానికి బ్యాలెన్స్ 16.7. ఉపవర్గంలో సగటు 29.8 మరియు ఇది ఉపవర్గంలోని సగటు కంటే 44% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $4,148 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు $5,221 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 25.9% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. రాబడికి కంపెనీ విలువ నిష్పత్తి 2.2. ఉపవర్గం యొక్క సగటు 6.2. ఇది ఉపవర్గం కంటే 65% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ ధర అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $31,790 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $40,020 మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే 26% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 13.1%, ఉపవర్గానికి సగటు 20.6%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 7.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్య ద్వారా కంపెనీ వాటా 5.256%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 39% ఎక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. PayPal Holdings INC బహుశా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 2,837,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 3,953,000 డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం 28.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం 170,000 డాలర్లు. ఉపవర్గంలో సగటుతో 132.5 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 28%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 1,303 డాలర్లు వేలు. ఉపవర్గంలో 642,000 డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 103%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది 0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 3.3%, ఉపవర్గానికి సగటు 1.8%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 43% స్థాయిని చూపుతుంది PayPal Holdings INC. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 51%. సగటున ఉపవర్గంలోని షేర్లు కంపెనీ కంటే ఎక్కువగా కోట్ చేయబడ్డాయి. PayPal Holdings INC కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $69.96. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $94.28. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 35%. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో హెల్ప్ సిస్టమ్ ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా PayPal Holdings Inc. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు GURU.Markets. మీరందరూ నిజంగా మొత్తం గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.